నంద్యాల పట్టణంలో నంది రైతు సమాఖ్య రజతోత్సవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా ఆదివారం నిర్వహించారు. నంద్యాల పట్టణం శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆవరణంలోని వివేకానంద ఆడిటోరియం నందు నంది రైతు సమాఖ్య రజతోత్సవ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో ఇరవై ఐదు సంవత్సరాల ప్రత్యేక వార్షిక సంచికను ఆవిష్కరించారు. నంది రైతు సమాఖ్య ముఖ్య సలహాదారుడు డాక్టర్ రవీంద్రనాథ్ అధ్యక్షతన కార్యక్రమం నిర్వహించారు. గోరుకల్లు రిజర్వాయర్ నిర్మాణం పూర్తి కావడం సంతోషంగా ఉందన్నారు. ధాన్యానికి గిట్టుబాటు ధర కల్పించి రైతులను ఆదుకోవాలని పేర్కొన్నారు. సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేశారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నంది రైతు సమాఖ్య చేపట్టిన కార్యక్రమాలను వివరించారు. శ్రీశైలం, పోతిరెడ్డిపాడు జలాశయాల నీటిని రాయలసీమ రైతులకు వినియోగించాలని కోరారు. కార్యక్రమంలో మహిళా రైతులు పద్మావతమ్మ, గోవిందమ్మలను ఘనంగా సత్కరించారు.
చంద్రశేఖర్ రెడ్డి, చంద్రశేఖర్
కొంచెం వెనక్కి రండి అందరూ, కొంచెం వెనక్కి రండి.
రెడ్డి
కార్యక్రమంలో నంది రైతు సమాఖ్య అధ్యక్షునిగా బివి రామసుబ్బారెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కార్యక్రమంలో రైతు నాయకులు శివరామకృష్ణారెడ్డి, శివారెడ్డి, రామసుబ్బారెడ్డి, రఫీ, కృష్ణారెడ్డి, హయగ్రీవాచార్యులు పలువురు పాల్గొన్నారు.
సంచికను తయారు చేసి ఈరోజు విడుదల చేయడం అయింది. ఈ ఇరవై సంవత్సరంలో మేము శిల్పామోహన్ రెడ్డి, బ్రహ్మానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో గోరుకల్లు రిజర్వాయరు, సిద్ధేశ్వర ప్రాజెక్ట్ కొరకు చేశాం. శ్రీశైలం నీటిని వచ్చి మనకు కావాలని చాలా కష్టపడ్డాం. ఇదే కాకుండా రైతులకి వచ్చి పెస్టిసైడ్స్, బోర్వెల్స్, తర్వాత కోళ్ళు, అందరికీ గిరిరాజు కోళ్ళు ఇచ్చారు, కోళ్ల పరిశ్రమ, ఈ విధంగా రకరకాలుగా చేసి బోర్లు వేయించి ఎంతో సహాయం చేశాము. వారి సహకారం కూడా ఇంకా కొన్ని రోజులు తీసుకొని ఈ సమాజం ఇంకా వృద్ధి చేసి పార్లమెంట్ సభ్యులు గారు ఉండి బ్రహ్మానంద రెడ్డి గారు ఎన్నో విషయాలు సిద్ధేశ్వరం ప్రాజెక్ట్ కొరకు ఐదు సార్లు చేయడం జరిగింది. అదే కాకుండా మీకు అందరికీ తెలుసు, నంద్యాల నుంచి తిరుపతికి వచ్చి ఆయన రైలు ఏర్పాటు చేశారు. దానివల్ల చీఫ్గా చాలామంది వ్యాపారస్తులు అయితేనేమి, ఉద్యోగస్తులు అయితే, ముఖ్యంగా ఉద్యోగస్తులు, రైతులు వెళ్ళడానికి చాలా బాగుంది.
ఇరవై ఐదు సంవత్సరాలుగా ముందు పోవడం అనేది చిన్న విషయం కాదు. అది ఆర్గనైజ్ చేసిన వ్యక్తులకే తెలుస్తుంది.
అందులో ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన వ్యక్తి శిల్పమోహన్ రెడ్డి గారు, పోచా బ్రహ్మానంద రెడ్డి గారు, మా సైంటిస్ట్ రవీంద్రనాథ్ సార్ గారు. ఇక్కడ ఉండే ప్రతి వ్యక్తిని, ఎందుకంటే నాకు రైతుతో సంబంధం ఉంది కానీ నంది రైతు సమాఖ్యను ఇరవై సంవత్సరాల క్రితం చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను చూస్తాను. రాజకీయాల్లో కూడా శిల్పమోహన్ రెడ్డి గారి గురించి, ఎస్పీ ఎస్పీ రెడ్డి గారి గురించి, పోచా బ్రహ్మానంద రెడ్డి గారి గురించి, సైంటిస్ట్ గారి గురించి వినేటప్పుడు ఆశ్చర్యంగా చూసేవాళ్ళు, రైతుల కోసం ఇంత కష్టపడతా ఉన్నారు, ఈ రకంగా చేస్తూ ఉన్నారు అని. నంది రైతు సమాఖ్య అటువంటివి ఎన్నో ఆర్గనైజేషన్స్ రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ పంటకు ఎంత అవసరము, వీటికి ఎంత అవసరము, దీంట్లో ఎంత నష్టం వస్తూ ఉంది, ఈ పంటని ఏ రకంగా మార్చుకోవాలని చెప్పేసి ఒక్క రైతులను ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం కూడా ఈ మనకు అవసరం ఉంది అని చెప్పేసి నేను తెలుపుతా ఉన్నాను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.